సో అందరికీ నమస్కారం. 2.5 సంవత్సరాల క్రితం నాగేంద్ర పేరం గారి మధ్యలో మెదిలిన ఆలోచన వసుధైక ఫౌండేషన్ని స్టార్ట్ చేయాలని చెప్పి, మరి 2.5 ఇయర్స్ బ్యాక్ వసుధైక ఫౌండేషన్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఈ 2.5 సంవత్సరాల ప్రయాణంలో మరి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్, అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాల ద్వారా మరి నాటి పరమశివుడి నుంచి నేటి పత్రీజీ వరకు అందరూ పరమ గురువులు ఏదైతే కలలు కంటున్నారో ధ్యాన జగత్, అహింసా శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కోసం మరి విస్తృతంగా, విశేషంగా, మహోన్నతంగా కృషి చేస్తుంది వసుధైక ఫౌండేషన్. మరి వసుధైక ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటగా గురుస్థాన్, ఎక్కడైతే మెడిటేషన్ సెంటర్స్ లేవో, ధ్యాన కేంద్రాలు లేవో ఆ ప్లేసెస్లలో కనీసం ఒక 100 గురుస్థాన్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి అనేది వసుధైక ఫౌండేషన్ యొక్క గ్రేటెస్ట్ విజన్. ఇప్పటికే మనం ఎస్ఆర్ నగర్లో, అలాగే శ్రీనగర్ కాలనీలో ఉన్నాయి. నెక్స్ట్ అరుణాచలంలో, సికింద్రాబాద్లో చాలా చోట్ల మనం గురుస్థాన్ సెంటర్స్ని చాలా బ్యూటిఫుల్గా ఒక స్ట్రక్చర్డ్ వేలో మనం ఫామ్ చేయబోతున్నాం, ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. సో చాలా అద్భుతంగా రన్ అవుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ ఎస్ఆర్ నగర్లో గురుస్థాన్ సెంటర్ అనేది ఒక బ్రాండ్గా అయింది. సో ఇంకా చాలా చోట్ల గురుస్థాన్స్ ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. అలాగే గురుసారథి వాహనం. సో మనం ధ్యాన ప్రచారం చేయాలంటే మనకంటూ ఒక వాహనం ఉండాలి. ఆ ధ్యాన ప్రచారం టీం ఉంటారు. సో వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి ఒక చక్కని వాహనం ఉంటే బాగుంటుందని చెప్పి గురుసారథి అనే పేరుతో చాలా క్రియేటివ్గా నాగేంద్ర గారు డిజైన్ చేయడం జరిగింది. సో ఇక ముందు ఇంకా చాలా ఎక్కడెక్కడైతే గురుస్థాన్ సెంటర్స్ మనం ఎస్టాబ్లిష్ చేయబోతున్నామో అక్కడ గురుసారథి వాహనాల్ని కూడా తీసుకొస్తాము. ఆల్రెడీ హైదరాబాద్ అంతా కూడా ఎస్ఆర్ నగర్కి సంబంధించిన గురుసారథి వెహికల్ నడుస్తూ ఉంది. దానికి చందు గారు చాలా అద్భుతంగా చూసుకుంటున్నారు. ఒకసారి చందు గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం ఈ సందర్భంగా. అలాగే ఎస్ఆర్ నగర్లో ఉన్న గురుస్థాన్లో నిత్యాన్నదానం జరుగుతుందన్నమాట. అక్కడికి ఎవరైతే మెడిటేషన్ నేర్చుకోవడానికి స్టూడెంట్స్ అండ్ యంగ్స్టర్స్ వస్తున్నారో వాళ్ళకి కేవలం భోజనం కోసం మళ్ళీ హాస్టల్కి వెళ్ళడము ఇలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా అక్కడే ధ్యానం చేసుకోవచ్చు, అక్కడే క్లాసెస్ వినొచ్చు, అక్కడే రుచికరమైన, శక్తివంతమైన, సాత్వికమైన శాకాహార భోజనాన్ని కూడా చక్కగా అక్కడే తినొచ్చు అనమాట. ఆ రకంగా ఎన్నో నెలలుగా నిత్యాన్నదానం అనేది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. అలాగే గురుస్థాన్ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. గురుస్థాన్కి అక్కడ ఎవరైతే మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ వస్తున్నారో వాళ్ళు ఇచ్చే విజ్డమ్ని గురుస్థాన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం. అలాగే ఓట్ ఫర్ వెజ్, ఎవరైతే ఈరోజు శాకాహారులు అయ్యారో పిఎస్ఎస్ఎం ద్వారా ధ్యానం చేసిన తర్వాత వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళు ఎలా శాకాహారులు అయ్యారో ఆ సందేశాలని ఫ్లయ్యర్స్ రూపంలో మనం డిజైన్ చేసి ఈరోజు ప్రపంచం అంతా కూడా డిజిటల్ వరల్డ్ అయింది కాబట్టి అంతా కూడా మన మొబైల్లోనే ప్రపంచం అంతా ఉంది కాబట్టి ఆ ఫ్లయ్యర్స్ ద్వారా మనం ఈ టెక్నికల్గా శాకాహార ప్రచారాన్ని విస్తృతంగా మనం చేయాలన్న ఒక సంకల్పంతో ఓట్ ఫర్ వెజ్ అనే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే సమ్మర్ క్యాంప్స్, సో పిల్లలందరూ కూడా సమ్మర్ టైంలో ఖాళీగా ఉంటారు, వాళ్ళకి ప్రాపంచిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా మనం అందించాలి అన్న ఒక గొప్ప సంకల్పంతో మరి సమ్మర్ క్యాంప్స్ ఎవ్రీ మంత్ మనం ఎవ్రీ ఇయర్ మనం చేస్తున్నాం. ఇప్పటికే 2 సమ్మర్ క్యాంప్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది ఎస్ఆర్ నగర్ గురుస్థాన్లో.
అలాగే ట్రెక్కింగ్స్ మనందరికీ తెలుసు, పత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే సేత్ మహాశయులు చెప్పారు, back to nature is bliss అన్నారు. ఎప్పుడు మనం ట్రెక్కింగ్స్ చేయాలి, ప్రకృతిలో జీవించాలి, అది ఆరోగ్యానికి ఆనందానికి పుష్కలంగా మనకెంతో ఉపయోగపడుతుంది. కాబట్టి సో గురు వనవిహార్ అనే పేరుతో ట్రెక్కింగ్స్ కూడా మనం ప్లాన్ చేసాం. అలాగే జీ ఆర్ట్స్, సో చాలామందికి ఇప్పుడున్న యంగ్స్టర్స్కి టెక్నికల్గా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, టెక్నికల్ స్కిల్స్ పట్ల ఆసక్తి ఉంటుంది, కానీ అది నేర్పించే ఒక సరి అయిన వేదిక ఉండదు. మనకి ఎస్ఆర్ నగర్ అమీర్పేటలో చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు. కాబట్టి జీ ఆర్ట్స్ అనే ఒక ప్రాజెక్ట్ని మనం స్టార్ట్ చేసాం వసుధైక ఫౌండేషన్ ఆధ్వర్యంలో. దీని ద్వారా ఎవరికైతే టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీగా టెక్నికల్ స్కిల్స్ నేర్పిస్తున్నాము. అలాగే మన సొసైటీలో ఎవరైతే ప్రోగ్రామ్స్ చేస్తున్నారో, ఈవెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి ఫ్రీగా మనం ఫ్లయర్స్ తయారు చేస్తాము, వీడియోస్ తయారు చేస్తాము, ప్రోమోస్ తయారు చేస్తాము. అలాగే చాలామంది యూట్యూబ్ ఛానల్ ఎలా మెయింటైన్ చేయాలి, దానికి సంబంధించిన సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ మాకు తెలియదు అని చెప్పి అంటుంటారు. అలాంటి వాళ్ళు వసుధైక ఫౌండేషన్ అప్రోచ్ అయితే కనుక యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఎలా మెయింటైన్ చేయాలి, దానికి సంబంధించిన గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ ఇవ్వడానికి మా జీ ఆర్ట్స్ టెక్నికల్ టీం సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే జీ స్టోర్, చాలామందికి స్పిరిచువల్ బుక్స్ ఎక్కడ కొనాలో తెలియదు, పిరమిడ్స్ ఎక్కడ కొనాలో తెలియదు. సో ఆల్ ఓవర్ వరల్డ్లో ఎక్కడైనా సరే మీకు స్పిరిచువల్ బుక్స్ కావాలన్నా, పిరమిడ్స్ కావాలన్నా, క్రిస్టల్స్ కావాలన్నా, సో జీ స్టోర్ అనే ప్రాజెక్ట్ కింద మేము అందరికీ కూడా ఆర్డర్ చేస్తామన్నమాట. మీరు ఎవరైతే మమ్మల్ని అప్రోచ్ అవుతారో సో దానికి సంబంధించి జీ స్టోర్ ప్రాజెక్ట్ చేస్తున్నాము. అలాగే స్వచ్ఛ భారత్, సో పరిశుభ్రతే దైవత్వము అన్న ఒక కాన్సెప్ట్లో భాగంగా ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పారో, మరి స్వచ్ఛ భారత్ కింద ఎక్కడెక్కడైతే గురుస్థాన్ సెంటర్స్ ఉన్నాయో ఆ గురుస్థాన్ సెంటర్ సరౌండింగ్స్లో ఉన్న పార్క్స్లలో స్వచ్ఛ భారత్ కింద మనం అక్కడికి వెళ్ళేసి నీట్గా చేయడమే కాకుండా ఆ పార్క్ని ఎవరైతే అక్కడ విజిట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళకి మనం మెడిటేషన్ కూడా నేర్పిస్తున్నాము. ఆ రకంగా స్వచ్ఛ భారత్ ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఈ రకంగా వసుధైక ఫౌండేషన్ ద్వారా మరి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్తో ముందుకెళ్తున్నాం. మరి మా టీం అందరూ కూడా చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. ఈ వసుధైక ఫౌండేషన్ టీం అందరూ, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.